Hi to all. ఈరోజు అనంతగిరి, మన తెలంగాణ ఊటీగా చెప్పే అనంతగిరికి వెళ్తున్నాం. మరి చూద్దాం, అక్కడ సౌత్ ఇండియాలో మరి బాగా ఫేమస్ అయినటువంటి అనంత పద్మనాభ స్వామి దేవాలయం కూడా ఉంది అక్కడ. అనంతగిరిలో సినిమా షూటింగ్లు కానీ ఇవి కానీ జరుగుతాయి బాగా. రంగారెడ్డి జిల్లాలో, అంటే పూర్వపు రంగారెడ్డి జిల్లాలో బాగా, అంటే టూరిస్ట్ పరంగా బాగా ఇది ఉన్నటువంటి ఇది. మరి శంకర్పల్లి మీదుగా ప్రయాణం బైక్ మీద వెళ్తున్నాం, నేను మా బ్రదర్ కలిసి. ఆ ఇదిలో ఇక్కడ నుంచి అంతా కూడా ఫారెస్ట్ వ్యూ ఎక్కువ. జనరల్గా రంగారెడ్డి జిల్లా అంటేనే ఎక్కువ ఫారెస్ట్ వ్యూ ఉంటుంది, బాగా విపరీతమైన ఫారెస్ట్ ఇది అంతా కూడా. ఇప్పుడు వికారాబాద్ జిల్లాగా ఆ, అంటే మన తెలంగాణ ఏర్పడిన తర్వాత జిల్లాలు డివిజన్ చేశారు కాబట్టి అందులో ఇప్పుడు వికారాబాద్ జిల్లా కింద వస్తుంది అనంతగిరి. సినిమా షూటింగ్లు కానీ అవి కానీ బాగా జరుగుతుంటాయి. సో ఈ వింటర్ సీజన్ లో ఇది ఎంతో బాగుంటది. ఇప్పుడు ఆ అనంతగిరికి వికారాబాద్ కు ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. మార్నింగ్ బయలుదేరి, అంటే ఆ తెల్లవారుజామున మార్నింగ్ బయలుదేరి కూకట్పల్లి మీదుగా ఇటు పటాన్ చెరువు నుంచి ఇటు శంకర్పల్లి మీదుగా ఆ ప్రారంభించాం జర్నీ. సో ఇక చూద్దాం ఈ ఫారెస్ట్ వ్యూ, ఇదంతా జర్నీ చాలా బాగుంటది ఖచ్చితంగా. అంటే విజిట్ చేయగలిగిన వాళ్ళు ఈ కరోనా టైంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఓన్ ట్రాన్స్పోర్ట్ లైక్ అంటే వెహికల్స్, అదే మా కార్లు లేదంటే బైకులు ఉన్న వాళ్ళు మంచిగా రావచ్చు, విజిట్ చేయొచ్చు. మంచి డే అవుట్ స్పాట్. డివోషనల్ గా చూసినా కూడా పద్మనాభ స్వామి దేవాలయం ఇది ఉంటదన్నమాట. చూద్దాం. అలా ఎదురుగా అక్కడ నుంచి అంటే ఆ ఇదిలో కనపడుతుంది కదా, అది మెయిన్ హైవే. అటు వెళ్తే అటు తాండూరు వెళ్ళిపోద్ది. ఇటు నుంచి మనం ఇలా వచ్చి ఇలా వెళ్ళాల్సి ఉంటుంది వికారాబాద్కి. తాండూరు రూటు స్ట్రైట్గా వెళ్ళిపోతే అటు ఉంటది. ఇక్కడ నుంచి వికారాబాద్ వెళ్ళిపోయింది. వికారాబాద్ తర్వాత ANANTHA GIri HILLS ఉంటాయి. చూడండి, గ్రాస్ అంతా ఎండిపోయి ఇది ఒక డిఫరెంట్ లుక్. ఎక్కడ చూసినా వ్యూ ఏరియాస్ అంటే వ్యాలీస్ లాగా చాలా డీప్ గా కనబడతా ఉంటాయి, బాగుంటది. ఊటీ విజిట్ చేసిన వాళ్ళకైతే ఒక గతంలో ఒక ఒక ఊటీని చూస్తున్న ఫీలింగ్ ఉంటుంది మనకి తెలంగాణలో.
హైదరాబాద్ నుంచి ఒక సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది, seventy to eighty maximum Ananthagiri. తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశాల్లో అదొకటిగా చెప్పొచ్చు. చెప్పాలంటే తెలంగాణ కోనసీమగా కూడా చెప్పొచ్చు అనమాట, అంత బాగుంటది. చూసారుగా, ఎటు చూసినా కూడా ఫారెస్టే, వందల వేల ఎకరాల భూమి, చెట్లు పొట్లు. అవి మాత్రం ఫారెస్ట్ ఉండబట్టే కొంచెం అంటే మంచి గాలి పీల్చుకోగలుగుతున్నామేమో అనిపిస్తుంది. తెలంగాణలో ఫారెస్ట్ ఎక్కువ, ఫారెస్ట్ రేంజ్ ఎక్కువ. అందులో రంగారెడ్డి జిల్లా, ఆదిలాబాదు, ఖమ్మం ఇవన్నీ కూడా బాగా డీప్ ఫారెస్ట్ ఉన్నటువంటి ప్రాంతాలు. అఫ్ కోర్స్ కొంత వరంగల్. ఓవరాల్ కంపేర్ విత్ మన అంటే తెలుగు ఏపీ స్టేట్ తో పోలిస్తే తెలంగాణలో ఫారెస్ట్ ఇది ఎక్కువగా, చాలా కిలో వేల కిలోమీటర్లు ఉంది. మీరు చూస్తున్నాం ఇంకా తాండూరు అరవై, వికారాబాద్ ఇరవై, ఇటు నుంచి కూడా తాండూరుకి వెళ్ళే రూట్ ఉంది. ఎక్కువగా పొలాల పంటలంతా కంది కంది వేసినట్టుగా కనిపిస్తున్నాయి, చాలా చోట్ల కనపడ్డాయి నాకు. మన ఆంధ్రాలో I mean అంటే తెలుగు రాష్ట్రాల్లో తాండూరు కందిపప్పుకి చాలా ఫేమస్ గా చెబుతుంటారు. అది చాలా రుచికరంగా ఉంటదని బాగా ఇది ఉంది. బాగా ప్రత్యేకమైన కొన్ని హైదరాబాద్ లో కొన్ని హోటల్స్ వాళ్ళు కూడా ప్రత్యేకంగా తాండూరు కందుల్ని కొంటారు. సో ఇది కంది చేలు ఇవన్నీ చూస్తుంటే సో మెట్ట పంట ఎక్కువగా పండే పరిస్థితి కనపడతా ఉంటుంది. అవకాశం ఉంటే డే అవుట్ లో ఖచ్చితంగా విజిట్ చేయాల్సినటువంటి ప్లేసుల్లో అనంతగిరిని ఫస్ట్ పెట్టుకోండి, ఫ్యామిలీతో అయినా ఫ్రెండ్స్ తో అయినా కూడా. చాలా ఫామ్ హౌస్లు అవి ఇవి కూడా ఉన్నాయి ఇటు సైడ్. చూడండి అసలు ఎంత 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 బాగుందో, మాటల్లో సరిపోవు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వర్ణించడానికి. మంచు కురిసే వేళలో మళ్ళీ విరిసేది ఎందుకో అన్నట్టు ఆ సాంగ్ ఒకసారి ఇది చేసుకుంటే కరెక్ట్ గా సరిపోద్ది వాతావరణం.
కంది చేలోకి వెళ్తున్నాం. అంటే ఇటు కందికాయలు ఏంటి అసలు, నేను ఎప్పుడూ ప్రత్యేకంగా తాండూరు ఇది రంగారెడ్డి తాండూరు కందిపప్పు అయితే ప్రత్యేకంగా తినలేదు. చూద్దాం కందికాయలు టేస్ట్ ఎలా ఉంటాయి ఏంది. చిన్నప్పుడు తిన్న ఆర్గానిక్ కంది అంటే కొంచెం కెమికల్స్ తక్కువగానే వేస్తారు. ఇదే కంది తోటలోకి వచ్చాం, రోడ్డు పక్కన ఉన్నాం ఒక కంది తోటలోకి. ఎక్కువ కొయ్యకూడదు అఫ్ కోర్స్. ఓహో, మిక్సింగ్ వేశారంటే మెయిన్ లోపల పత్తి వేశారు, పైన అంతర పంట లాగా అంటాం కదా, సపోర్టు ఓ గెనాల మీద ఒడ్డు మీద వేశారు కందికాయలు. ఎలా ఉన్నాయి తిన్నవా?
ఉమ్,
చూడు ఎట్లా ఉన్నాయి టేస్ట్. కందికాయలు ఎక్కడైనా ఒకేలాగా ఉంటాయి, ఏమైనా ప్రత్యేకంగా కాల్చుకొని తింటే భలే ఉంటాయి కందికాయలు.
బాగుందండి, చిన్నగాను టేస్టీగా బాగుంది మంచిగా.
ఇవాళ మా బ్రదర్ ప్రిన్సిపల్ సర్వీస్తో అనంతగిరి ప్లాన్ చేసాం ట్రిప్పు.
మన ఊర్లో కూడా కందికాయలు ఉంటాయి కానీ అవి కొంచెం పెద్దగా ఉంటాయి ఎత్తులు.
అవునవునవును
ఇవి చిన్నగాను టేస్టీగా ఉన్నాయి, బాగుంది.
అవును అవును
బహుశా మన హైదరాబాద్లో కొన్ని కిరాణా షాప్స్ కూడా ఇక్కడ నుంచి వస్తాయని డౌట్ నాకు.
అవునవునవునవును కంది అంటే రంగారెడ్డి మెట్ట మెట్ట పంట బాగా పండుతుంది కదా ఇటు.
ఉమ్, అవును.
ఏదేమైనా ఆర్గానిక్ అంటే ప్యూరు, మందులు పెద్దగా వేయకుండా పండే ఆ పంటలు ఏవైనా కూడా టేస్టే వేరండి. బాగున్నాయి కందికాయలు పచ్చివి.